హాయ్ అండి, అందరు బాగున్నారా? చాలా అంటే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, welcome back to my channel Miss Tasty Vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే thank you thank you thank you so much friends. మమ్మల్ని ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఈరోజు వ్లాగ్ ఇచ్చే వచ్చేసి ఏంటంటే, నేనైతే ఈరోజు కాకరకాయ అదేంటిది కాకరకాయ వెల్లుల్లి కారం చేస్తున్నాను. కాకరకాయ ఫ్రై ఇంకేమైనా అనుకోవచ్చు, కానీ మొన్న అమ్మ చేసింది. మొన్న సండే రోజు మేము ఇంటికి వెళ్తాం కదా చర్చికి, అయితే అమ్మ చేసింది. అయితే ఫస్ట్ టైం నేను నేను చేయడం ఫస్ట్ టైం అమ్మ చేసినట్టుగా నేను చేస్తా. అంటే అమ్మ చేయంగా చూసిన, మళ్ళీ అడిగిన, ఫోన్ చేసి కూడా అడిగిన, కానీ టేస్ట్ బాగుంది. ఒకసారి నేను కూడా చేద్దామని ట్రై చేస్తున్నా. కాకరకాయ వెల్లుల్లి కారం, లేదంటే కాకరకాయ ఫ్రై, ఇంకేదైనా అనుకోవచ్చు. నేనైతే కాకరకాయ వెల్లుల్లి కారం అని నేనైతే పేరు పెట్టుకున్నా, <laughs> నేను పెట్టుకున్నా. ఓకేనా? అది ఏ విధంగా చేస్తా ఎట్లా అనేది అయితే మీరు చూడండి. మీకు నచ్చితే మీరు చేసుకోండి. ఇప్పుడు ఇంకా మనకైతే వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఇంకా కాకరకాయల సీజన్ ఇంకెక్కువ ఉంటుంది. మనకి ఇళ్ళల్లో కూడా కాకరకాయలు కాస్తాయి కదా, అట్లా మనం ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు. కానీ చాలా అంటే చాలా బాగుంది. ఎంత తినని వాళ్ళు కూడా తినచ్చు. ఇది అయితే నేనైతే కాకరకాయనైతే పది రోజుల కూర పెట్టినా ఖరాబ్ కాకుండా ఉంటే నేను ఖచ్చితంగా తింటాను. నాకైతే అంత ఇష్టం కాకరకాయ కూర అంటే. చూడండి, నేనైతే ఇంకా హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నా. ఇదిగోండి హాఫ్ కేజీ కాకరకాయలు నేనైతే మంచిగా కడిగిన, కడిగి మంచిగా ఎండ ఆరబెట్టుకున్నా. ఓకేనా? మనకు తడి తడి ఉండద్దు, తడి లేకుండా మనం కట్ చేసుకోవాలి. ఇదిగోండి నేను కట్ చేసుకుంటున్నా ఆల్రెడీ. అంటే వీడియో స్టార్ట్ చేయకముందే కొన్ని కట్ చేసుకున్నా చూడండి. ఇదిగో ఈ విధంగా ఇట్లా కొంచెం మనకు మరీ సన్నం కాకుండా మరీ మందం కాకుండా ఇట్లా నార్మల్గా ఉండేలాగా మనకు డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి కొంచెం నార్మల్గా తొందరగా డీప్ ఫ్రై అవ్వ అయ్యే విధంగా ఉంచుకోవాలి. ఓకే రమ్మా, నేను ఇవన్నీ కట్ చేసుకుంటారే, నేను మళ్ళీ చూపిస్తా. వీడియో స్కిప్ చేయకండి, వీడియో పూర్తిగా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే ఒకసారి మా అమ్మ అమ్మ చేసింది కదా, అమ్మ చేసిన దాన్ని నేను కూడా చేస్తున్నాను. ఇప్పుడు ఇది నా స్టైల్లో మీరు చేసుకోవాలంటే మీరు చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. కానీ చాలా అంటే చాలా బాగుంది. మా నేను ఇంటికి తీసుకొచ్చుకున్న అదంతా అయిపోయింది అయిపోయింది కాబట్టి నేను మళ్ళీ చేసుకుంటాను ఇప్పుడు. ఓకేనా? చూడండి, నేను ఇవి ఇవైతే మొత్తం ఇంకా కట్ చేసుకుంటా. ఓకేనా? అప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి మొత్తం అయితే ఈ నేను హాఫ్ కేజీ తీసుకున్నా, ఇవైతే మొత్తం కంప్లీట్ అయింది ఇవి కట్ చేసుకోవడం అయితే. ఓకేనా? ఇంకా దీని ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం రండి మరి. ఓకే అండి, నేను ఇవి కట్ చేసుకున్నంతసేపు అయితే పక్కకైతే ఆయిల్ కూడా పెట్టుకున్నా. వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి, అందుకోసమని నేనైతే దీనికి తగినంతనైతే ఆయిల్ వేసుకున్నా. నేను తీసుకున్న కాకరకాయలు హాఫ్ కేజీ కదా, అందుకోసమని దానికి తగినంతనైతే నేను ఆయిల్ తీసుకున్నా. కొన్ని కొన్ని వేంపుకోవచ్చు, మీ ఇష్టం అండి. కానీ నేనైతే అన్నీ ఒక్కసారి వేంపుతాను. కాక కొంచెం టైం పడుతుంది, కానీ కాకపోతే అన్నీ ఒక్కసారి వేగుతాయి. కానీ ఇంకా మళ్ళీ మళ్ళీ తీయడం వేయడం ఎందుకు ఎందుకు అన్నట్టుగా నేనైతే అన్నీ ఒక్కసారి వేంపుతున్నా. వీటిని మనం మంచిగా ఎక్కువ కలపద్దు, కొంచెం అటు ఇటు కొంచెం కదిలియాలి ఆయిల్లో అంతే.
మనకైతే ఇవి మంచిగా కొంచెం స్లోగానే పెట్టుకోవాలి గ్యాస్. మనకు ఉడుకుతూ మంచిగా ఇది వేగాలి. ఒకేసారి సిమ్ ఫుల్గా పెట్టుకున్నాం అనుకో గ్యాస్ మాడిపోతాయి కదా. అట్లా కాకుండా చూడండి కొంచెం కొంచెం దూర దూరగా మనకైతే ఇట్లా వేగాలి, కలర్ చేంజ్ అవుతూ వస్తుంది. నేనైతే ఇంక ఇది అయిపోయేంతసేపు అయితే నేను ఇంకా ఖాళీగా ఉండి ఏం చేయ చేయాలని నేనైతే అది ఏంటి వెల్లిపాయలు అయితే నేనైతే తీసుకున్నా. ఒక రెండు మంచి పెద్ద వెల్లిపాయలు అయితే మనమైతే పొట్టు ఒలుసుకోవాలి. కొన్నింటికి పొట్టు ఉంచుకోవాలి, కొన్నింటికి పొట్టు ఒలుచుకోవాలి. అట్లా చూడండి, ఇదిగోండి నేను ఇక్కడ తీసుకున్నా. ఇంకా తర్వాత మళ్ళీ చూడండి మెంతులు, కొత్తిమీరలు, జీలకర్ర, ఆవాలు, ఇవి నాలుగింటిని మనం మిక్స్ చేసుకోవాలి. మీ ఇష్టం, ఇవి కూడా పచ్చి వేసుకోవచ్చు, వేంపి వేసుకోవచ్చు. కానీ కాకపోతే నేనైతే పచ్చి వేస్తున్నా. ఇవి పట్టుకోవాలి. చూడండి దీనికి మనము అందాజుతోటే వేసుకోవాలి, కొలతలు అంటే ప్రత్యేకించి ఏం లేదు, మనకు తెలుస్తుంది కదా. అట్లా మిరం వేసుకోవాలి. దాంట్లోనే దానికి తగినంత అదైతే నేనైతే సప్పటి మిరమే రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకున్న, ఉప్పు అండ్ మిరము అట్లా. ఇంకా తర్వాత కొన్ని ఇంకా మళ్ళీ కొంచెం తొక్క ఉంచిన వెల్లిపాయలు కూడా తీసుకొని అవి ఇవి రెండు కలిపి దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఓకే, దీన్ని పక్కకు పెట్టేసుకుందాం కాసేపు. ఇదిగో ఇవి చూడండి, ఇవైతే ఇంకా దగ్గరకు వచ్చేసినట్టే మంచిగా అన్నీ చూసారు కదా, అన్నీ సమానంగా మంచిగా మనం ఇట్లా కలుపుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు మధ్య మధ్యలో. మనకి ఈ విధంగా అన్నీ డీప్ ఫ్రై కావాలి దీంట్లోనే ఆయిల్లోనే మంచిగా మనకైతే. ఎందుకంటే ఒక్కటి పచ్చి పచ్చి ఉన్నా కూడా కొంచెం మనకు పచ్చడి అనేది అంత సెట్ అవ్వదు. మనకు కరకర ఉండాలి, సౌండ్ రావాలి మనకు ఇవి తీసేటప్పుడైతే. ఆ విధంగా మనం కింది మీది మీద మీది కింద ఇట్లా వేసుకుంటా మనం మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? చూడండి నేనైతే వేస్తున్నాను, అదిగో చూసారా సౌండ్ వచ్చింది. ఆ విధంగా రావాలి. ఇట్లా మనకైతే మంచిగా వేగిన వేగిన అయితే తీసేసుకోవాలి. కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి ఉన్నాయి మాత్రం ఆయిల్లో ఉంచుకోవాలి. మనకి ఇట్లా తీసినప్పుడు కొంచెం తక్కువ అవుతాయి కదా, దాంట్లో తక్కువ అయినప్పుడు మనకైతే అది కూడా పర్ఫెక్ట్గా అన్నీ ఇంకా వేగుతాయి అన్నట్టు. ఓకేనా? మరి ఈ విధంగానే అన్నీ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇదిగోండి నేనైతే ఇంకా ఉంది కదా నూనె, మిగిలిన నూనె నాకైతే ఇది సరిపోతుంది. ఒకవేళ సరిపోని వాళ్ళు ఇంకా మళ్ళీ వేసుకోవచ్చు ఆయిల్ కూడా కొంచెం, నాకైతే సరిపోతుంది. అందుకనే పోపు గింజలు అన్నీ వేసుకున్నా. కొన్ని వెల్లుల్లి రెబ్బలు చూసారు కదా తొక్కతోటే, అవి కూడా కొంచెం కరివేపాకు, ఇంతే అండి. ఇది వేసుకుంటే సరిపోతుంది మనకైతే. ఇంకా ఈ తాలింపు వేగాక మనమైతే ఒక్కసారి గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలమే. చూడండి ఇదైతే మనకు కొంచెం వేగాలి, మరీ అంత మాడని అవసరం లేదు. ఎల్లిపాయలు కూడా కొంచెం పసుపు వేసుకోవాలి కలర్ కోసమని, అది ఆప్షన్ అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అది మీ ఇష్టం అండి. నేనైతే కొంచెం వేసా కలర్ కోసం అని అంతే. ఓకేనా? గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మనమైతే కొంచెం ఈ ఆయిల్ అయితే చల్లారనివ్వాలి.
కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం వేడిగా ఉంటే పర్లేదు కానీ మరీ వేడిగా ఉండకూడదు అట్లా, అందుకోసమని. చూసారు కదా, ఇదిగోండి నేనైతే ఇప్పుడు పట్టుకున్న మసాలా ఉంది కదా కారంది, అదంతా దీంట్లో వేస్తున్నాను ఫస్ట్ ఆయిల్లో. ఇది వేసుకొని మనం ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. నిజంగా దీంట్లో వెల్లిపాయ ఉంది కదా, ఇది ఇట్లా కలుపుతుంటే ఆ ఫ్లేవర్ అబ్బా చాలా అంటే చాలా, అంటే ఇట్లా స్మెల్ వస్తుంటే ఆకలి అవుతుంది, అంత స్మెల్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంది కదా, మరి హెవీగా అట్లా ఏం లేకుండా చాలా సింపుల్గా ఉంది. చాలా ఈజీగా కూడా అయిపోతుంది మనకు చేసుకోవడానికి, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోవచ్చు, అది మీ ఇష్టం అండి. చూసారా, మనకైతే ఇంకా కొంచెం ఊరాలి. ఇప్పుడు మంచిగా ఇది పొడి పొడి అయింది కదా, ఇది కొంచెం మనకు ఊరితే బాగుంటుంది.
ఓకే అండి, చూసారు కదా, ఇదిగోండి కాకరకాయ కారం ఎంత బాగుందంటే స్మెల్ అయితే చాలా అంటే చాలా సూపర్గా వస్తుంది. స్మెల్ అయితే స్మెల్ అయితే సూపర్గా ఉందండి. ఓకేనా, మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి మరి.
ఇదిగో చూడండి ఎంత బాగుందంటే, ఇంకా అది మనకైతే కొంచెం ఊరాలే, ఊరితేనైతే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇదిగో చూడండి,
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, సూపర్ ఉంది.
నిజం చెప్పండి, నేను ఇలా తింటుంటే మీకు కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మొహమాట పడకండి, చేసుకోండి. ఏ చికెన్ మటన్ అవసరమే లేదు. ఇది ఒక్కసారి టేస్ట్ చేయండి, మీరు ఎలా ఉందనేది నాకైతే కామెంట్ చేయడం కామెంట్ చేయడం అయితే అస్సలే మర్చిపోకండి. ఓకేనా, సూపర్గా ఉందండి.
నిజంగా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనకేం తినాలనిపించినప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు ఒక్కసారి చేసుకొని తింటే కాకరకాయ కూర వేసుకొని అవసరమే లేదు. అసలు ఎవరు కాకరకాయ కూర వేసుకోవడానికి ఇంట్రెస్టే చూపించారు. ఈ విధంగానే సూపర్గా ఉంది. ఎక్సలెంట్ ఉందండి. ఓకే మరి మీకు నచ్చితే ఒకసారి ఈ విధంగా ట్రై చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ అండి.